మాట్లాడే ముందుగా జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు, సంస్కారం నేర్పిన సమాజానికి నమస్కరిస్తూ మరొక్కసారి మా రైతు దేవుళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇక్కడ రెండు వర్గాలుగా సమాజం విభజించబడి ఉన్నది. ఒకటి ప్రకృతి మీద ప్రేమతోటి, పర్యావరణం మీద ప్రేమతోటి వాళ్ళు సమాజంలో ఎక్కడో దగ్గర వాళ్ళ మనసుకి, వాళ్ళ యొక్క మెదడుకి తట్టినటువంటి ఒక ఆలోచనని పట్టుకొని వాళ్ళు ప్రయాణిస్తూ ఉన్నారు. ఇంకొక వర్గము కార్పొరేట్ వర్గం. ప్రస్తుతం బ్రెజిల్లో కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ cop 30 అని చెప్పేసి హై లెవెల్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది అక్కడ. ఆ హై లెవెల్ కాన్ఫరెన్స్లో మొత్తం దాదాపుగా 198 దేశాల ప్రధానమంత్రులు, పర్యావరణ మంత్రిత్వ శాఖ వీళ్ళు, పర్యావరణవేత్తలు చర్చిస్తూ ఉన్నారు. ఎలా సస్టైనబిలిటీ ఎలా చేయాలి, ఎలా వేస్ట్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, క్లీన్ ఎనర్జీని ఎలా మనం నెట్ జీరో, ఎప్పటి వరకు మనం నెట్ జీరో సాధించాలి అనేటటువంటి వాటి మీద చాలా వేరు వేరుగా రూమ్లలో కాన్ఫరెన్స్లు అవుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ మనం చేసేది కూడా అదే పని. కానీ మనం సురేష్ గుప్తా లాగా చాదస్తంగా వెనకట తాతలు వేసినటువంటి బనీని వేసుకొని గోషి పెట్టుకొని ఇది చెప్తే మరి వాళ్ళకు ఎక్కుతుందా? ఎక్కుతుందా? ఎక్కదు. వాళ్ళకి పర్యావరణవేత్తలు అంటే మంచిగా సూటు బూటు వేసుకొని, టై కట్టుకొని, చేతిలో పెద్ద ఐఫోన్ 17 16 ప్లస్ అది పట్టుకొని, ఓ ల్యాప్టాప్ పట్టుకొని అక్కడ చేస్తుంటే మాత్రమే వాళ్ళకి ఇది అవుతూ ఉంటుంది. అయితే నేను మిమ్మల్ని అందరినీ కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మనం ఆ పదాలు వాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇక్కడ సాప మీద రాసాం వందే మాతరం ఎట్ 150. ఆ ఎల్లో కలర్ దాంట్లో సుస్థిర వ్యవసాయం cop 30. ఏంటి వాళ్ళు అంతా ఐక్యరాజ్య సమితి చెప్తున్నది? sustainable development goals అని చెప్పేసి ఒక 17 గోల్స్ ఇచ్చారు. 2015లో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని ప్లాన్ చేసి ఎప్పటి వరకు సాధించాలనుకున్నారు? సస్టైనబుల్ డెవలప్మెంట్ 2030 వరకు సాధించాలని పెట్టుకున్నారు. మనం 2025లో ఉన్నాం. అది ఫుల్ ఫామ్ తెలియదు ఎవరికి, ఎస్డిజి గోల్స్ తెలియదు, ఏం తెలియదు. కానీ వాళ్ళు 2030లో మేము సాధించేస్తామని చెప్పేసి వాళ్ళు పెట్టుకున్నారు. మనము చేస్తున్న దాన్ని ఐక్యరాజ్య సమితి చేస్తున్నటువంటి కార్యక్రమాలకి అనుసంధానం చేసుకోవాలి. సమయం వచ్చినప్పుడు అవకాశం ఉన్నప్పుడు మనం ప్రకృతి వ్యవసాయం అని చెప్తూ ఒకవైపు చెప్తూనే మా వ్యవసాయము సస్టైనబుల్, సుస్థిర, sustainable agriculture అనేటటువంటి పదాలని మనం వాడుతూ ఉండాలి. బయోడైవర్సిటీ అని చెప్పేసి ఒక బోర్డు ఉంటుంది, Telangana biodiversity board, national biodiversity board, central biodiversity board, ఇట్లా బోర్డులు ఏర్పాటు చేసుకుంటారు వాళ్ళు. మనం వాళ్ళతో కూడా అనుసంధానం కావాలి. ఇప్పుడు అంజిరెడ్డి సార్ గారు చాలాసార్లు అన్నాడు నాకు, సురేష్ మా ఫామ్కి ఇప్పటివరకు బయోడైవర్సిటీ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు రాలేదు అన్నారు. కానీ అక్కడ మొత్తం బయోడైవర్సిటీ ఉన్నది అక్కడ.
నేను బయోడైవర్సిటీ వాళ్ళ అడ్రస్ తీసుకొని ఆ మేడం ఉండే ఇంతకుముందు, రండమ్మా ఒకసారి విజిట్ చేయండి, విజిట్ చేయండి, విజిట్ చేయండి, ఒక్కసారి చూడండి జీవ వైవిధ్యం అంటే ఏంటో. మీరు పుస్తకాలలో లేకపోతే చెప్పడం కాదు, ప్రసంగాలు ఇవ్వడం కాదు, రమ్మని రాండి అని ఆహ్వానిస్తే కూడా ఇంతవరకు ఎవరు రాలేదు. That is the pathetic condition.
కాబట్టి మనం ఈ సురేష్ గుప్తా ఒకవైపు గ్రామీణ ప్రాంతాలలో తిరుగుతూ, గోశాలలు తిరుగుతూ, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులని కలుస్తూ, మిద్దె తోటలు పండిస్తున్నటువంటి వాళ్ళని కలుస్తూ, సమస్తం పర్యావరణము అంటే ఒక మొక్కలో ప్లాస్టికో నీళ్ళో కాదు, అది ఒక జీవన విధానం అనేటటువంటి ఆ భావనని సమాజంలోకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సమయం ఆసన్నమైంది, లేదు ఇంకా మాటలు లేవు. వాళ్ళు చెప్తా ఉన్నారు సముద్రం మొత్తం కూడా మంచు పర్వతాలు కరిగి సముద్రం కూడా మట్టం పెరిగిపోయి మొత్తం తీర ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతాయని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే ఒక సంకల్పం తీసుకొని ప్రధానమంత్రి గారు COP26 వేదిక మీదుగా గ్లాస్గోలో ఒక ప్రకటన చేశారు. మిషన్ లైఫ్ అనేటటువంటి ఒక ప్రకటన చేశారు. LIFE life అంటే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్, పర్యావరణ పరిరక్షణ ఒక రోజు తీసేటటువంటి ర్యాలీ కాదు, అది ఒక జీవన విధానం. ఉదయం లేచిన వెంటనే డిస్ట్రక్షన్ మైండ్తో కాకుండా మైండ్ఫుల్గా ఆలోచించి చేసేదే పర్యావరణ పరిరక్షణ అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని చేశారు. మరి ఈ గోషిగాడు సుమారుగా 15 సంవత్సరాల నుంచి అదే పని చేస్తూ ఉన్నాం. మనం ఉదయం లేచినప్పుడు ప్లాస్టిక్ బ్రష్, కోల్గేట్ పేస్ట్ నోట్లో పెట్టుకోకుండా మన చిలకలో ఉన్నటువంటి వేప, కానుగ, జీడి ఆకుతోటి, అట్లా రకరకాల తోటి, గోమయంతో చేసినటువంటి పిడకలతో చేసినటువంటి ఇది బొగ్గుతో చేసినటువంటి పళ్ళ పొడితోటి మొదలయ్యి రాత్రి పడుకునేటప్పుడు కూడా all out, all out, all out కాకుండా మనం గోమయంతో చేసినటువంటి పిడకలని దోమలని నివారణకి ఏర్పాటు చేసుకునే దాకా కూడా ప్రతి దానిలో మనం ఆలోచించాలి. అక్కడ అన్ని పోస్టర్స్ పెట్టడం జరిగింది. అక్కడ అన్ని రకాల కూరగాయలు డిస్ప్లే చేయడం జరిగింది. చేనేత రాట్నం ఏర్పాటు చేయడం జరిగింది. గో ఆధారితం చేసినటువంటి సబ్బులు ఏర్పాటు చేయడం జరిగింది. బయట స్టాల్స్, చేనేత స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
చాలామంది ఇక్కడ చేనేత వస్త్రాలు ధరించి ఇక్కడ కనపడతా ఉన్నారు. గుప్తా గారు మీకోసం ఇలా మేము చేనేత బట్టలు వేసుకొని వచ్చినామని చెప్తున్నారు, ఖాదీ బట్టలు కుట్టించుకొని వచ్చినామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, నెక్స్ట్ టైం మీటింగ్కి వచ్చేటప్పుడు చేనేత ఖాదీ అంటే గుప్తా గారిలాగా గోషి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, భుజం మీద కండు వేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆ ఖాదీ బట్టలని మీకు తెలిసిన ఫ్యాషన్గా కుట్టించుకోండి, టక్కేసుకోండి ఖాదీ బట్టలది, సూట్ వేసుకోండి ఖాదీ బట్టలది, లేదా స్టైల్గా ఉండాలి ఇక్కడక్కడ చింపుకోవాలనుకుంటే చింపుకోండి, ఏం పర్వాలేదు, ఎక్కడ చింపుకున్నా పర్వాలేదు, అది ఖాదీ వస్త్రం అయి ఉండాలి. అక్కడ చెమ్మకాయలు పెట్టాము, అక్కడ గోంగూర కాయలు పెట్టాము, అక్కడ ఫ్యాషన్ ఫ్రూట్, ఇట్లా అనేక రకాలైనటువంటి వంటకాలను కూడా ఇక్కడ నేర్పించేటటువంటి ప్రయత్నం. బ్లాక్ రైస్ ఎలా ఉండాలి, రెడ్ రైస్ ఎలా ఉండాలి, ప్రతిదీ కూడా ఆ నేర్పించి ఇచ్చేసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే పొద్దున చాలామంది ఇట్లా అన్నారు, సో మీకు అంతా హాల్ అంతా ఖాళీ అయిపోతుంది, భోజనం చేసిన తర్వాత ఎవరు ఉండరు అన్నారు. లే అలా కాదు, మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు మిలుగుతారు వాళ్ళే అని చెప్పినాం. కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే ఉన్నారు. అదేవిధంగా ఈరోజు అంగన్వాడీ నుంచి నల్గొండ జిల్లా ఎవరైతే women and child welfare officer ఉన్నారో సుమారుగా 34 మందిని అంగన్వాడీ టీచర్స్ని పంపించారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. విజయరామ్ గారు ఎన్నోసార్లు ఆవేదన పడతారు వారు. గర్భం ఎవరైతే దాల్చి ఉన్నారో అంగన్వాడీ వాళ్ళకి తెలుస్తుంది, ఆశా వర్కర్లకు తెలుస్తుంది. వారికి ఒక మంచి ఆహారాన్ని అందించి ఒక మంచి శిశువుని ఆ తల్లి జన్మనిచ్చే విధంగా చేయాలని చెప్పేసి వారు తాపత్రయపడుతూ ఉంటారు. అట్లా దాదాపు 35 మంది అంగన్వాడీ టీచర్స్ ఇక్కడ వచ్చారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పోషణ్ వాటిక అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గవర్నమెంట్ స్కూల్ నుంచి ఇద్దరు స్టూడెంట్స్ వచ్చారు. మహాత్మా గాంధీ యూనివర్సిటీ నుంచి వాలంటీర్స్గా చేయడానికి MSW students వచ్చారు. దాంతోపాటుగా ఇలా ఫోర్త్ సాటర్డే కాబట్టి బ్యాంకు హాలిడే ఉండడం వల్ల సుమారుగా ఒక 15 మంది ఎస్బీఐలో, భారత ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఎస్బీఐలో జాబ్ చేస్తున్నటువంటి, వ్యవసాయం చేస్తున్నటువంటి, ఒక్కసారి లేచి నిలబడాలి ఎస్బీఐ ఎంప్లాయీస్.